అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా అక్రమంగా పట్టుబడిన 6 లక్షల విలువైన మద్యం సీసాలను జగిత్యాల జిల్లా ధర్మపురి పోలీసులు ధ్వంసం చేశారు. జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ ఆధ్వర్యంలో పట్టణ శివారులో జేసీబీ, రోడ్డు రోలర్తో మద్యం సీసాలను ధ్వంసం చేశారు. డీఎస్పీ రఘుచందర్ మాట్లాడుతూ, నియోజకవర్గ పరిధిలో ఎన్నికల సమయంలో చేపట్టిన వాహనాల తనిఖీల్లో అక్రమంగా తరలిస్తూ పట్టుబడిన మద్యం సీసాలను ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు ఎక్సైజ్ అధికారులతో కలిసి ధ్వంసం చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామ్ నరసింహారెడ్డి, సర్కిల్ పరిధిలోని గొల్లపల్లి, ధర్మపురి, వెల్గటూరు ఎస్ఐలు సతీష్, ఉదయ్ కుమార్, ఉమాసాగర్, సిబ్బంది పాల్గొన్నారు.
గ్లాస్ ఇక్కడ దాకా వస్తుంది సార్.
పరిధిలోని ఇంకా లీటర్ల మద్యం.
ఈ సర్కిల్ పరిధిలోని మూడు పోలీస్ స్టేషన్లో గతంలో సందర్భాల్లో పట్టుకోబడ్డ ఐఎంఎఫ్ఎల్ లిక్కరు మరియు గుడంబ, ఈ ఎలక్షన్ కేసులలో కావచ్చు, ఎలక్షన్ సందర్భంలో కావచ్చు, ఇవన్నీ ఏంటంటే ఈ కేసులన్నీ డిస్పోజ్ అయినాయి. కోర్టు వారి ఆదేశం ప్రకారం మన ఎక్సైజ్ సిఐ గారు మహేందర్ సింగ్ గారి ఆధ్వర్యంలో వీటిని ఇక్కడ అన్నీ ఒక దగ్గర తీసుకొచ్చేసి ఏంటంటే ఈ లిక్కర్ను విధ్వంసం చేశాం. దీని విలువ ఏంటంటే మొత్తం దాదాపు 117 కేసులలో 6 లక్షల విలువైన మద్యం ఈరోజు దీన్ని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ఇది ఇప్పుడు అందరి సమక్షంలో డిస్ట్రాయ్ చేసి, ఇది పంచనామా చేసి మన ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ గారికి ఈ నివేదిక సమర్పించబడుతుంది. ఈ కేసుల